Hello all, welcome back to my channel Sirisri vlogs. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న జాబ్ క్యాలెండర్ వచ్చేసింది తెలంగాణ స్టేట్లో. ఏపీ వాళ్ళకి కాదని అనుకోకండి, ఏపీ వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది నాన్ లోకల్ కిందన. అయితే మెయిన్గా ఇది తెలంగాణ వాళ్ళ నోటిఫికేషన్ అని చెప్పుకోవాలి, I mean job calendar. అయితే తెలంగాణలో ఎప్పటి నుంచో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలామంది ప్రిపేర్ అవుతున్నారు, కానీ జాబ్ క్యాలెండర్ లేదు అని చెప్పి ఫీల్ అవుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేశారు. నేను డీటెయిల్గా ఏ ఏ పోస్టులు రిలీజ్ చేశారు, ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది అనేది మీకు నోటిఫికేషన్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఒక ఐడియా ఉంటుంది. ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఒకసారి చూశారు అంటే కనుక మీరు ఏ ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, దేనికి ముందు ప్రిపేర్ అవ్వాలి, దేనికి తర్వాత ప్రిపేర్ అవ్వాలి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. అయితే మీరు వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వలన మీలాగా ప్రిపేర్ అవుతున్న చాలా మందికి మన వీడియో అయితే రికమెండ్ అవుతుంది. మరి అలాగే మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ కూడా చేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. ఇదిగోండి చూడండి, తెలంగాణ ఉద్యోగ క్యాలెండర్ 2024 to 25 అని చెప్పి మనకి అఫీషియల్గా తెలంగాణ వెబ్సైట్లోనే ఇచ్చారండి. ఇది అసలు ఫేక్ న్యూస్ అయితే కాదు. మన ఛానల్లో ఫేక్ న్యూస్ అనేది రాదు. మనం జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే చెప్తాను నేను. అయితే ఫస్ట్ వచ్చి గ్రూప్ 1 మెయిన్స్. దీనిలో all post notified under group 1 services అన్నారు. కేటగిరీస్ ఆఫ్ పోస్ట్ కవర్డ్ అంటే ఇది ఆల్రెడీ ఫిబ్రవరి 2024లో నోటిఫికేషన్ ఇచ్చారు కదండి. దానికి ఎగ్జామ్ వచ్చి అక్టోబర్ 24లో ఉంటుంది అని చెప్పారనమాట. ఇది టీజీపీఎస్సి రిక్రూట్ చేస్తుంది. దీనికి క్వాలిఫికేషన్స్ వచ్చి graduation with specialized qualifications for certain post. కొన్ని పోస్టులు ఉంటాయి, ఇవే చదవాలి అని ఉంటుంది కదా, మిగతా వాటికైతే గ్రాడ్యుయేషన్ అయితే సరిపోతుంది. ఎగ్జామ్స్ వచ్చి అక్టోబర్ 21 to 27 అనమాట, 2024 అంటే ఈ ఇయర్లోనే అక్టోబర్లో ఉంటుంది, ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చేసిన వాటికి. అలాగే గ్రూప్ 3 కూడా ఆల్రెడీ నోటిఫికేషన్ డిసెంబర్ 2022లో ఇచ్చారండి. దానికి ఎగ్జామ్ వచ్చి ఈ ఇయర్ నవంబర్ 2024లో జరుగుతుంది. దీనికి కూడా గ్రాడ్యుయేషనే, ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసింది కాబట్టి అప్లై చేసేసే ఉంటారు కాబట్టి ఎగ్జామ్ మాత్రం నవంబర్ 17th and 18th 2024 అని ఇచ్చారు. నెక్స్ట్ ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 అంటే దీనిలో nursing officer, staff nurse, pharmacist grade 2, pharmacist AYUSH, ఇవి ఈ హెచ్ఎం అండ్ ఎఫ్డబ్ల్యూ డిపార్ట్మెంట్ అనమాట. అంటే ఇవి నర్సింగ్ వాళ్ళకండి, నర్సింగ్ చదివిన వాళ్ళకి, మెడికల్ సంబంధించిన వాళ్ళకి. ఈ పోస్టులు వచ్చి lab technician, nursing officer, pharmacist ఈ పోస్టులు ఉంటాయి. వీటికి వచ్చి సెప్టెంబర్ 24లో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. అంటే నెక్స్ట్ మంత్ దీనికి వచ్చి రిలీజ్ చేస్తారనమాట. ఎవరైతే ల్యాబ్ టెక్నీషియన్, నర్సింగ్ ఆఫీసర్ వీటికి ప్రిపేర్ అవుతున్నారో ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి, ఎక్కువ టైం లేదు, ఎందుకంటే నెక్స్ట్ మంత్ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి.
దీనికి మంత్ ఆఫ్ ఎగ్జామ్ వచ్చి నవంబర్ ఇచ్చారండి. సెప్టెంబర్లో నోటిఫికేషన్ ఇస్తారు, నవంబర్లో ఎగ్జాము. దీనికి ఏం కావాలి క్వాలిఫికేషన్స్ అంటే certificate in laboratory technician course and 8 other qualifications for lab technician, GNM or BSc nursing for nursing officer. అదే ల్యాబొరేటరీ టెక్నీషియన్కి అయితే ల్యాబ్ టెక్నీషియన్కి అయితే ల్యాబొరేటరీ టెక్నీషియన్ కోర్స్ చేసి ఉండాలండి, ఆ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే ల్యాబ్ టెక్నీషియన్కి, జిఎన్ఎంకి, బీఎస్సీ నర్సింగ్ ఫర్ నర్సింగ్ ఆఫీసర్కి ఏమో బీఎస్సీ నర్సింగ్ కానీ జిఎన్ఎం కానీ ఉండాలి. డి ఫార్మసీ కానీ బీ ఫార్మసీ కానీ ఫార్మా డి కానీ ఉంటే ఫార్మసిస్ట్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. అండ్ డిప్లొమా ఇన్ ఫార్మసీ, ఫార్మసీలో డిప్లొమా చేసినా సరే ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట. ఇది ఈ పోస్ట్కి వచ్చిన eligibility criteria. Next group 2 అండి. గ్రూప్ 2 కూడా ఆల్రెడీ నోటిఫికేషన్ డిసెంబర్ 2022లోనే రిలీజ్ అయిపోయింది. దీని ఎగ్జామ్ వచ్చి డిసెంబర్ 2024, అంటే 2 ఇయర్స్ బ్యాక్ ఇచ్చారు నోటిఫికేషన్. ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది ఈ ఇయర్లో. దీనికి కూడా గ్రాడ్యుయేషన్ ఉండాలి. ఇది ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ అయిపోయింది కాబట్టి దానికి క్వాలిఫికేషన్స్ ఏం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. Next engineering and other post in TG Transco, TG NPDCL and TG SPDCL, అంటే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్కి సంబంధించండి. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అంటే AE, assistant engineer AE, sub engineer SE, other post అంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి అనమాట. ఇవి టీజీ ట్రాన్స్కో, ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్లో వీళ్ళకి వచ్చి నోటిఫికేషన్ మనకు అక్టోబర్లో ఇస్తామంటున్నారు. అంటే 2 మంత్స్ తర్వాత జనవరిలో ఎగ్జామ్ ఉంటుంది. వీళ్ళకి బీఈ కానీ బీటెక్ కానీ డిప్లొమా కానీ other qualifications in relevant streams. Electronics కాబట్టి ఎలక్ట్రానిక్స్లో బీఈ కానీ బీటెక్ కానీ చేసి ఉండాలండి. నెక్స్ట్ గెజిటెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ సర్వీసెస్లోనే degree level engineering post of all the departments, AEE equivalent post of all engineering departments. ఇవి డిగ్రీ లెవెల్లో ఉంటాయంట ఇంజనీరింగ్ పోస్టులు, ఏఈఈని అలాగే ఏఈకి ఈక్వలెంట్గా ఉన్న పోస్టులు అనమాట. వీళ్ళకి కూడా అక్టోబర్లోనే ఇస్తామంటున్నారు. అంటే ఈ ఇంజనీరింగ్ సంబంధించిన పోస్టులన్నీ అక్టోబర్లో ఇస్తారు, జనవరిలో ఎగ్జామ్ ఉంటుంది. బీఈ కానీ బీటెక్ కానీ దానికి సమానంగా చదివి ఉండాలి. నెక్స్ట్ వచ్చి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అండి, టెట్. దీనికోసం అయితే ఎంతోమంది ప్రిపేర్ అవుతూ ఉంటారు డిఎస్సి రాయడం కోసం. వాళ్ళకైతే ముందు టెట్ క్వాలిఫై అవ్వాలి కదా. ఇది టీచర్స్ అన్నమాట కేటగిరీస్. దీనికి వచ్చి నోటిఫికేషన్ నవంబర్లో ఇస్తామన్నారు, జనవరిలో ఎగ్జాము. ఎవరైతే దీనికి ప్రిపేర్ అవుతున్నారో ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇప్పటి నుంచే చేయడం వల్ల మీ ప్రిపరేషన్ అయితే మంచిగా ఉంటుంది. అలాగే దీనికి బీఈడి కానీ డిఈడి కానీ ఈక్వలెంట్ కానీ ఉండాలండి. TET is not a recruitment exam, it is a mandatory qualifying exam for certain teacher post. అంటే దీని టెట్కు రాసేయడం వల్ల మనకు జాబ్ ఏం వచ్చేది, ఇది టీచర్ పోస్టులకి ఎలిజిబిలిటీ అనమాట. దానికోసం ఇస్తున్నారు ఈ రిక్రూట్మెంట్ ఎగ్జామ్ అనేది.
నెక్స్ట్ వచ్చి గ్రూప్ 1 ప్రిలిమినరీ. ఇదేంటంటే including the assistant conservator of forest on the lines of UPSC preliminary for Indian Forest Service. Indian Forest సర్వీస్లో ఉన్న అసిస్టెంట్ కన్జర్వేటర్ పోస్ట్ కూడా దీనిలోనే ఉంటుందండి. అయితే కేటగిరీస్ ఏముంటాయంటే ఆల్ 19 కేటగిరీస్ ఆఫ్ పోస్టులు, దీనిలో 19 కేటగిరీస్ ఆఫ్ పోస్టులు అయితే ఉంటాయి. ఈ 55 GOMS number 55లో ఇచ్చిన ప్రకారం ఎప్పుడు ఇచ్చారు ఈ జీవో అంటే ఏప్రిల్ 25, 2022లో ఇచ్చారు. అప్పుడు ఇచ్చిన పోస్టులు అన్నీ ఉంటాయంట. అయితే దీనికి అక్టోబర్ 24లో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంటుంది. Next gazetted scale other professional services not included in groups. Group 1, group 2, group 3 వీటిల్లో కాకుండా గెజిటెడ్ పోస్టులు ఉంటాయి కదా, అవి వాటికి degree and above level of other professional services of all the departments or corporations or societies. దీనికి ఏంటంటే degree and above level of professional services అన్ని కేటగిరీస్ కింద వస్తుంది. దీనికి జనవరి 2025లో ఇస్తారు నోటిఫికేషన్, ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుంది. Post graduation or graduation in the concern subject, దీనికి పీజీ చేసి ఉండాలి. కొన్నిటికి గ్రాడ్యుయేషన్ చేస్తే సరిపోతుంది. తర్వాత DSC of teachers in school education department. ముందు మనకి టెట్ ఇచ్చారు కదా, తర్వాత డిఎస్సి ఇస్తారంట. ఇది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇస్తారు, ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుంది. దీనికి degree with BEd or intermediate with DEd or other equivalent qualifications. దీనికి బీఈడి చేసి ఉండాలి డిగ్రీ అయిన తర్వాత, లేదంటే ఇంటర్మీడియట్తో పాటు డిఎడ్ అయినా చేసి ఉండాలి, లేదా దానికి ఈక్వలెంట్గా ఏమైనా క్వాలిఫికేషన్ ఉండి ఉండాలి. తర్వాత forest beat officer in forest department. ఇది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అండి. ఇది వచ్చి ఫిబ్రవరి 25లో నోటిఫికేషన్ ఇస్తారు, మేలో ఎగ్జామ్ ఉంటుంది. ఇంటర్మీడియట్ కానీ ఈక్వివలెంట్ కానీ చేస్తే సరిపోతుంది. Next teachers eligibility test, TET మళ్ళీ ఇస్తున్నారండి ఏప్రిల్ 2025లో, జూన్లో ఎగ్జామ్ ఉంటుంది. అంటే 2 టైమ్స్ ఇస్తున్నారనమాట. ఒకసారి ఎవరికైనా రాకపోయినా సరే ఇంకొకసారి కూడా పార్టిసిపేట్ చేసుకోవచ్చు. దీనికి బీఎడ్ కానీ డిఎడ్ కానీ చదివి ఉండాలి. తర్వాత group 1 mains, all post notified under group 1 services. Mains మనకి ముందు ప్రిలిమ్స్ ఇచ్చారు కదా, ఇది మెయిన్స్ అయితే జూలైలో ఉంటుంది 2025. ఎవరైతే ప్రిలిమ్స్లో క్వాలిఫై అవుతారో వాళ్ళు మెయిన్స్కి ఎలిజిబుల్ అవుతారనమాట. Next SI civil and or equivalent post, అంటే ఇవి పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎస్ఐ అండ్ సబ్ ఇన్స్పెక్టర్స్. ఇది ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇస్తారు, ఆగస్ట్లో ఎగ్జాము. చాలామంది ఎస్ఐ కానిస్టేబుల్స్కి ప్రిపేర్ అవుతున్నారు కదా, వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చండి. ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది ఆగస్ట్లో. సో మీరు ఎప్పటి నుంచే ప్రిపేర్ అయ్యారంటే మీకు మంచి మార్క్స్ అయితే స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే పోలీస్ కానిస్టేబుల్స్ కూడా ఇది కూడా ఏప్రిల్ 25లోనే ఇస్తారు, రెండు కలిపే ఇస్తారు మ్యాక్సిమం.
Academic post in degree colleges, ఇవి డిగ్రీ కాలేజెస్లో పోస్టులు. Lecturers, librarians, physical directors in degree colleges and equivalent post అని ఇస్తారంట. ఇది జూన్లో ఇస్తారు, సెప్టెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది. దీనికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అవి ఉండాలి. నెట్ కానీ, స్లెట్ కానీ, పిహెచ్డి కానీ ఇన్ the concern సబ్జెక్ట్లో పీజీ అయితే అయి ఉండాలి. Degree lecturers and equivalent post in residential degree colleges అంటే ఇవి డిఎల్స్ అనమాట. వీటికి కూడా జూన్ 25లో ఇస్తారు, సెప్టెంబర్లో ఎగ్జామ్. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి ఒక కన్సర్న్ సబ్జెక్ట్లో. మీరు ఏ ఏ సబ్జెక్ట్లో అయితే లెక్చరర్గా పనిచేయాలనుకుంటున్నారో దానిలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి. దాంతోపాటుగా నెట్ కానీ, స్లెట్ కానీ, పిహెచ్డి కానీ అయి ఉండాలి. నెక్స్ట్ గ్రూప్ 2 including the forest range officers. Forest range officers అని కూడా గ్రూప్ 2లోకే తీసుకుంటున్నారండి. దీన్ని all 16 categories of post. దీని గ్రూప్ 2లో మొత్తం 16 కేటగిరీస్ ఉన్నాయి. వాటికి మేలో అయితే నోటిఫికేషన్ ఇస్తారు మళ్ళీ, అంతకుముందు చెప్పింది కాకుండా. తర్వాత అక్టోబర్లో ఎగ్జామ్ ఉంటుంది. దీనికి ఏ డిగ్రీ అయినా సరిపోతుంది. Next group 3 clubbed with group 4. Group 4ను కూడా కలిపేసి గ్రూప్ 3 కిందనే ఇస్తున్నారండి. గ్రూప్ 4 సపరేట్గా ఇవ్వట్లేదు. దీనిలో 10 కేటగిరీస్ ఉంటాయి. జూలైలో నోటిఫికేషన్ ఇస్తారు, నవంబర్లో ఎగ్జాము. ఏ గ్రాడ్యుయేషన్ అయినా పర్వాలేదు. Next employment notification for filling up of vacancies in various executive cadre posts. Executive cadre పోస్టులు ఉంటాయి కదండి. ఇదిగోండి management trainee, mining, E&M. దీనిలో ఏ మేనేజ్మెంట్ ట్రైనీల కిందన వీళ్ళైతే ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ ఇస్తారంట ఎగ్జిక్యూటివ్ క్యాడర్కి. ఇది జూలైలో ఇస్తారు, నవంబర్లో ఎగ్జామ్ ఉంటుంది. దీనికి బీఈ కానీ, బీటెక్ కానీ, బీఎస్సీ ఇంజనీరింగ్ కానీ, దానికి ఈక్వివలెంట్ క్వాలిఫికేషన్ కానీ ఉండాలి. దేనిలో అంటే మైనింగ్ ఇంజనీర్లో కానీ, సివిల్ ఇంజనీర్లో కానీ, electrical or mechanical or electrical and electronics engineering, ICWA, CMA, MBBS and registration with Telangana State Medical Council. వీటిల్లో ఏ చదివినా సరే దీనికి ఎలిజిబుల్ అవుతారండి. ఇది నోటిఫికేషన్ గురించి అయితే. అది ఫ్రెండ్స్, క్యాలెండర్ ఇచ్చారు కాబట్టి దీన్ని బట్టి మీరు ఏ ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు, మీరు ఏ ఎగ్జామ్ గురించి కలకంటున్నారు సాధించాలి అని, ఆ ఎగ్జామ్కి సంబంధించిన సిలబస్ ప్రకారం మొత్తం అన్నీ ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ నోటిఫికేషన్స్ రాగానే నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఏపీ వాళ్ళు కూడా ప్రిపేర్ అవ్వచ్చండి, నాన్ లోకల్ కింద కూడా తీసుకుంటారు కాబట్టి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.